టీమిండియాపై పాకిస్థాన్ కెప్టెన్ అయిన బాబర్ ఆజం కీలక వ్యాఖ్యలు చేశాడు. ఇలాంటి జట్టును నా క్రికెట్ చరిత్రలోనే చూడలేదని బాబర్ ఆజం చెప్పుకొచ్చాడు. ఎందుకంటే టీమిండియాలో బ్యాటింగ్లోనూ, అటు బౌలింగ్లోనూ, ఫీల్డింగ్లోనూ చాలా అద్భుతంగా రాణిస్తున్నారు. కాబట్టి ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం ఏ జట్టు వల్ల కాదని పాకిస్థాన్ కెప్టెన్ బాబర్ ఆజం ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు. అనంతరం టీమిండియా ఆటగాళ్లపై ప్రశంసల వర్షం కురిపించాడు. ముఖ్యంగా జస్ప్రీత్ బుమ్రా చాలా అద్భుతమైన బౌలింగ్ చేస్తూ ప్రత్యర్థి బ్యాటర్లకు వణుకు పుట్టిస్తున్నాడని అన్నాడు. జస్ప్రీత్ బుమ్రా లాంటి బౌలర్ జట్టులో ఒక్కరుంటే మాత్రం ఆ జట్టుకు అస్సలే తిరుగు ఉండదని అన్నాడు. అలాగే టీమిండియా బ్యాటింగ్ చూసుకున్నట్లయితే కేఎల్ రాహుల్, యశస్వి జైస్వాల్, రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, రిషబ్ పంత్, సంజు శాంసన్ ఇలా చాలా అద్భుతమైన బ్యాటర్లు ఉన్నారు. కాబట్టి ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం చాలా కష్టమని పాకిస్తాన్ కెప్టెన్ బాబర్ ఆజం చెప్పుకొచ్చాడు. అనంతరం టీమిండియా ఆటగాళ్లపై ప్రశంసల వర్షం కురిపించాడు. ముఖ్యంగా జస్ప్రీత్ బుమ్రా లాంటి బౌలర్ మా జట్టులో ఉంటే మాత్రం మా జట్టుకు తిరుగుండకపోవు అని పాకిస్తాన్ కెప్టెన్ బాబర్ ఆజం అన్నాడు.